హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈ టెంపుల్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే చాలా ప్రాచీనమైన టెంపుల్ అండి. ఈ టెంపుల్లో ఎన్నో అద్భుతాలు, ఎన్నో విశేషాలు, అదేవిధంగా వజ్ర వైడూర్యాలకు సంబంధించిన ఎన్నో విషయాల గురించి ఈ టెంపుల్లో ఉంటుంది. ఈ టెంపుల్ ఎక్కడుంది, ఏంటి అనేది మీకు ఖచ్చితంగా తెలియాలి అంటే ఈ వీడియోని పూర్తి వరకు తెలిస్తే చూస్తేనే మీకు తెలుస్తుంది. అంతకు తప్ప మీకు తెలిసే ప్రసక్తే లేదండి. ఎందుకంటే ఈ టెంపుల్లో మనం చూసినట్టయితే చూడండి ఒకసారి, ఇక్కడ ఒక నంది విగ్రహం పడి ఉంది కదా. ఈ నందిలో ఒక చాలా మిస్టరీ దాగి ఉందండి. మీరు ఈ నందిని గమనించినట్టయితే దీని వెనకాల ఒక హోల్ ఉంది. ఇది డైరెక్ట్గా దాని కడుపులోకి వెళ్తుంది ఈ హోలు. ఈ హోల్లో ఒకప్పుడు ఖచ్చితంగా వజ్రాలో లేకపోతే బంగారమో ఏదో ఒకటి దాచి ఉంటారని దాన్ని ఎవరో తీసుకెళ్లారు. ఎందుకంటే అది చూడండి, అది ఇప్పటిది కాదండి, చాలా ప్రాచీనమైన టెంపుల్ ఇది. ఇది ప్రాచీనమైనటువంటి శివాలయం. ఇక్కడ విగ్రహాల్లో కనిపిస్తున్న దేవుడు ఎవరో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ టెంపుల్ అంతా కూడా చాలా ప్రాచీనమైన టెంపుల్. ఇప్పటికీ ఈ టెంపుల్ని ఎవరు పట్టించుకోవడం పోవడం ద్వారా ఇక్కడ చెట్లు అన్నీ పెరిగి ఇక్కడ అదేవిధంగా మా ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను చూసింది ఏంటంటే ఇక్కడ పాములకు సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇది మండపం, అంటే ఈ ఏదైతే గుడి ఉందో గుడి పైన ఉంటుంది కదా గోపురం, ఆ గోపురంకు సంబంధించినవి అండి. ఇవన్నీ కూడా ఇక్కడ పడిపోయి ఉన్నాయి. ఎంత భారీగా చెట్లు పెరిగాయి అనేది కూడా మీరు ఒకసారి గమనించండి. మీరు చూస్తున్నట్టయితే దీని చుట్టుపక్కల మొత్తం భారీ వృక్షాలండి, భారీ భారీ అంటే చెత్త ఫస్ట్ ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ రాళ్ళను మీరు గమనించినట్టయితే చాలా పెద్ద పెద్ద రాళ్ళండి. వాటన్నిటిని కూడా వీళ్ళు ఇక్కడికి ఎలా తీసుకొచ్చారనేది కూడా మనం అసలు చెప్పలేము. ఎందుకంటే ఇది చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా. ఎందుకంటే దీని చుట్టుపక్కల కూడా మనం గమనించినట్టయితే కొండలు కానీ ఏవి కూడా దీని పక్కన లేవండి. అయితే ఇదేంటంటే ఈ టెంపుల్కి దగ్గరలోనే చాలా పెద్ద చెరువు ఉంది ఒక సైడు. ఇంకొక సైడు మనం చూసినట్టయితే మనకు గోదావరి నది కూడా చాలా దగ్గరలో ఉంది. అదేవిధంగా మనం చూసినట్టయితే హైదరాబాద్కి 230 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. రామగుండం నుంచి జస్ట్ ఒక 10 నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మంచిర్యాల నుంచి అయితే 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దీనికి మనం కార్లో వెళ్ళొచ్చు, బైక్లో వెళ్ళొచ్చు. ట్రైన్ సదుపాయం అయితే మనకు రామగుండం అండ్ మంచిర్యాల వరకు ఉంది. మనం దీన్ని వెళ్ళాలంటే చాలా అద్భుతమైన టెంపుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత ప్రాచీనమైన టెంపుల్ని మనం దర్శించుకోవడం ద్వారా చాలా మనకు లాభాలు కలుగుతాయని కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఇలాంటి టెంపుల్లో చాలా మహిమలు కలిగి ఉంటాయని నేను బలంగా నమ్ముతాను. నాలా నమ్మే వాళ్ళు కూడా ఉంటే ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతిదీ కూడా ఒక అద్భుతమేనండి. ఎందుకంటే మీరు గమనించినట్టయితే ఈ రోజుకి ఈ టెంపుల్ చూడండి, అంటే అక్కడక్కడ కూడా కొన్ని శిల్పాలు చెక్కున్నాయి. అదేవిధంగా ఈ ఆర్కిటెక్ట్ అంటే మనం ఈ రోజుల్లో మనం ఇలాంటి శిల్పాలను ఏంటంటే మనం మిషన్లతో చెక్కుతున్నాం. బట్ ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇక్కడ దీని ఆపోజిట్లో కూడా ఇంకొక శివాలయం ఉంది. ఆ శివాలయంలో అయితే చాలా విశిష్టత ఉంది, చాలా హెవీ టెంపుల్ అది. దాని గురించి కూడా చెప్తాను. అదేవిధంగా ఇక్కడ ఈ టెంపుల్ ఏంటంటే ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే ఈ శివాలయం ఉంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఒకసారి చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఎలా చెక్కారు అసలు మీరు ఆలోచించండి ఒకసారి. ఈ రోజుల్లో అంటే మొత్తం టెక్నాలజీ ఉంది, ప్రతిదీ కూడా ఈజీగా చిటికలో పని అయిపోతుంది. అంటే ప్రతిదీ మిషనరే కాబట్టి మిషన్లతో చెక్కుతున్నారు. బట్ ఆ రోజుల్లో ఎలా చెక్కారంటారు వీటన్నిటిని కూడా మీరు గమనించినట్టు ఇలాంటి గొప్ప శిల్పకళ అనేది నేల కొరగడం అయితే నాకు చాలా బాధాకరం అనిపించిందండి. ఎందుకంటే దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకెంత ఉందో ప్రభుత్వానికి అదే విధంగా ఉంటుంది, ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అంతే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన శిల్పకళ ఫ్రెండ్స్. దాన్ని చెక్కడానికి మన వాళ్ళు ఎంతలా కష్టపడి ఉంటారు ఆ రోజుల్లో. నాకైతే చాలా బాధ అనిపించిందండి టెంపుల్కి వెళ్ళినప్పుడు. అంటే ఇక్కడ ప్రతిదీ కూడా మిస్టరీ అండి. అంటే అదేవిధంగా బంగారం అంటే వీటి నిధుల గురించి కూడా చాలామంది దీని చుట్టుపక్కల తోడారు. ఎందుకంటే దానికి ఆనవాళ్ళుగా మనం చూసినట్టయితే ఇందాక ఒక నంది విగ్రహం చూసాం కదా, ఆ నంది విగ్రహంతో మొదలు పెట్టచ్చు. ఎందుకంటే ఆ నంది లోపలికి హోల్ ఉంటుందన్న విషయం కూడా మనలో చాలామందికి తెలియదు. బట్ వాళ్ళెవరో చాలా టాలెంటెడ్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. అలాంటివి కూడా వాళ్ళు తీసి దానిలో ఉన్నటువంటి తీసుకెళ్లారు 100%. ఎందుకంటే వాటిలో ఖచ్చితంగా దాచే ఉంటారు, దాయకుండా ఉండరు. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే ఉన్నదో ఇటు పక్కకు ఒక బావి ఉందండి. ఆ బావి కూడా పాతకాలపుది అన్నట్టుగానే అక్కడ కూడా చెక్కి ఉంది మొత్తం కూడా. అంటే ఆ రాళ్లతో పేర్చి ఆ బావి ఉంది. ఇక్కడ చూడండి, ఈ చిన్న చిన్న రాళ్ళను పెట్టడానికి లేపడానికి చాలా ఇబ్బంది పెడతాం మనం. ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళను అసలు వీళ్ళు ఇక్కడ ఎలా పెట్టారు? ఒక రాయి పైన ఒక రాయి, ఒక రాయి పైన ఒక రాయి పేర్చారు కదా. ఆ రోజుల్లో సిమెంటు లేదు, ఇసుక లేదు. అయినప్పటికి కూడా వీళ్ళు ఈ రాళ్ళన్నింటినీ ఒకదానిపై ఒకటి పెట్టడం ద్వారా ఎలా ఆగిపోయింది? అసలు భూకంపాలు వస్తాయి కదా, వాటిని ఆలోచించి కట్టారా లేకపోతే ఎలా కట్టారు? మీరు చూడండి, ఇక్కడ ఈ చిన్న చిన్న టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఈ టెంపుల్స్ అన్నీ కూడా నాలుగు పక్కల ఉన్నాయండి. నాలుగు దిక్కులు చూపిస్తూ ఇవి నాలుగు పక్కల ఈ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. ఇది మండపం అండి. ఈ మండపంలో కూడా మనం గమనించినట్టయితే ఈ మండపం అంతా కూడా ఒక్క రాయితో కాదండి, డిఫరెంట్ రాళ్ళు. అంటే ఒకటే రాయి, అంటే ఇసుక రాయితోటే కట్టే ఏంటంటే ఒక్కొక్క రాయి అంటే వేరు వేరు రాళ్ళతోటి వీటిని పెట్టారు. అంటే మనకు అది నార్మల్గా ఆ కాలంలో చూసినట్టయితే మనకు అది అసలు కనబడ్డు కూడా కనబడకపోవు, అంటే మనం దాన్ని గుర్తించలేం. బట్ ఇప్పుడు ఏంటంటే అది శిథిలావస్థలో ఉండడం వల్ల అవి వేరు వేరు రాళ్ళని మనం గమనించగలుగుతున్నాం. కానీ ఆ రోజుల్లో వాళ్ళు కట్టినటువంటి శిల్పకళ ఏ విధంగా అంటే అసలు చిన్న గ్యాప్ కూడా ఏర్పడదండి. అసలు ఒకే రాయితో చెక్కారని మనల్ని మన కళ్ళను మనం మోసమయ్యే విధంగా వాళ్ళు దాన్ని ఎంతో అద్భుతంగా చేశారు.
అసలు ఎంత గొప్ప శిల్పులు, ఎంత గొప్ప కళాకారులు. మన ఇండియా గురించి మాట్లాడుకుంటే అసలు చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఈ టెంపుల్ యొక్క దీన్ని కాకతీయ రాజులు నిర్మించారని ఇక్కడ చరిత్ర చెబుతుంది. అదేవిధంగా ఇక్కడ ఊరు వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనం ఒకటి గమనించండి, ఇక్కడ ఈ టెంపుల్ ఇప్పుడు నేను ఒక శివుని విగ్రహం ముందున్నాను. ఇక్కడ మనం చూసినట్టయితే ఇదంతా కూడా మండపం అండి. ఈ మండపానికి నిర్మించినటువంటి ఈ స్తంభాలు ఏవైతే ఉన్నాయో మీరు ఒకసారి గమనించండి క్లియర్గా. చూడండి ఫ్రెండ్స్, ఈ స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఈ మండపం గురించి నిర్మించిన స్తంభాలు, అసలు ఆ షేప్స్ చూడండి. అంటే దాన్ని మిషనరీ మీద చేయడమే చాలా కష్టంగా ఉంటుంది. బట్ వాళ్ళు ఆ రోజుల్లోనే ఒక్కొక్కటి గమనించండి ఎంత బాగా చెక్కారండి. ఇది ఇసుకరాయి కావడం వల్ల ఈ శిల్పాలు కొంచెం కొంచెంగా అంటే వాటి మీద చెక్కినటువంటి ఆనవాళ్ళు అనేవి పోతున్నాయి. బట్ అదే వేరే రాయి అయితే మాత్రం ఇప్పటికీ కూడా ఇంకా మనం క్లియర్గా కనబడేటి అండి. అంటే కాలక్రమేణా పోతాయి కదా కామన్గా, అదేవిధంగా పోతున్నాయండి. చూడండి అసలు ఆ బండరాళ్ళు అంటే నాకు ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు భయం అనిపించిందండి. ఎందుకంటే ఆ బండరాళ్ళు అన్నీ కూడా అంటే చివరికి జరిగి ఉన్నాయి, ఎప్పుడు పడిపోతాయో కూడా మనం చెప్పలేమండి. అంటే అంత ఘోరంగా అవి సైడ్కి వచ్చి ఉన్నాయి. మీరు గమనించినట్టయితే చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో. ఈ శిల్పాలను కూడా మనం గుర్తుపట్టలేని విధంగా అయిపోయాయి. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కాబట్టి ఇక వర్షానికి ఎండకు నాంతో అది కాలక్రమేణా పోతూ వచ్చాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే దీని ఆపోజిట్లోనే త్రిలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ శివ అక్కడ ఏంటంటే మనకు త్రిలింగేశ్వర స్వామి అంటే మనకు మూడు పక్కల శివాలయాలు ఉన్నాయి. మెయిన్గా ఒకటి పెద్ద శివాలయం ఉంది. అదేవిధంగా మనకి ఇది చాలా మంచిర్యాల నుంచి కానీ రామగుండం నుంచి కానీ చాలా నియరెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి టెంపుల్ మీరందరూ కూడా దర్శించుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి టెంపుల్ను దర్శించుకోవడం వల్ల మీకు సకల లాభాలు కలుగుతాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రాచీన టెంపుల్లో ఎంతో మహిమలు ఉంటాయని నేనైతే నమ్ముతాను. అదేవిధంగా మీరు చూడండి, ఇక్కడ ఈ చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో ఈ గుళ్ళు, ఇవి నాలుగు పక్కలు నిర్మించారండి. ఈ చిన్న చిన్న గుళ్ళను నాలుగు పక్కలు నిర్మించారు పూర్తిగా మనం చూసినట్టయితే. అదేవిధంగా మీకు చెప్పాను కదా, రాయి పైన రాయి పైన రాయి పెట్టారని. ఇక్కడ గమనించండి ఒకసారి, అదంతా కూడా ఒకటే రాయితోటి చేసినట్టుగా మనకు కనబడుతుంది. అక్కడ చూడండి, ఆ గ్యాప్ లేకుండా కూడా నిర్మించారంటే ఎంత గొప్ప కళాకారులని మన వాళ్ళు. అంటే దాన్ని రాయి పెట్టిన తర్వాత ఆ డిజైన్ చెక్కారా, లేకపోతే ఆ ఫస్ట్ డిజైన్ను చెక్కి అక్కడ పెట్టారా? ఒకవేళ అలా పెట్టినట్టయితే ఆ డిజైన్ కింద డిజైన్కు పైన డిజైన్కు ఎలా మ్యాచ్ అయింది? అలా మ్యాచ్ అవ్వాలంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తుంది ఇదంతా కూడా శివాలయం అండి. ఆ శివాలయం పైన గోపురం అనేది ఉండే, ఆ గోపురం అంతా కూడా పడిపోయింది. అదేవిధంగా ఈ శివుని గురించి మాట్లాడుకున్నట్టయితే ఇది చాలా ప్రతిష్ట కలిగిన శివాలయం అండి. మీరు చూడండి, ఆ శివలింగాన్ని ఒకసారి గమనించినట్టయితే దీనిపైన బ్రహ్మసూత్రం ఉంది. ఆ బ్రహ్మసూత్రం ఏంటంటే మీరు పూర్తిగా గమనించండి. ఈ మధ్యలో చాగంటి కోటేశ్వరరావు గారు కూడా బ్రహ్మసూత్రం గురించి చాలా ప్రసంగాల్లో చెప్పారండి. అంటే ఈ ఒక్క శివాలయాన్ని మనం దర్శించుకున్నట్టయితే కోటి శివలింగాలను మనం దర్శించుకున్నట్టే. ఈ ఒక్క శివాలయానికి మనం అభిషేకం చేసినట్టయితే కోటి శివలింగాలకు మనం అభిషేకం చేసినట్టే. ఈ ఒక్క శివలింగానికి మనం పూజ చేసినట్టయితే కోటి శివలింగాలకు చేసినట్టే అన్నట్టుగా మనకు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలా ప్రసంగాల్లో చెప్పారు. ఇక్కడ బ్రహ్మసూత్రానికి సంబంధించిన ఈ లైన్ ఏదైతే ఉందో మీరు ఒకసారి క్లియర్గా గమనించండి. ఈ పాణమట్టం కూడా ఏదైతే ఉందో అది కూడా ఒకసారి గమనించండి క్లియర్గా. ఈ చూడండి ఒకసారి బ్రహ్మసూత్రం చూస్తున్నారు కదా, ఈ బ్రహ్మసూత్రానికి సంబంధించింది సీదా వెనకకు తీసుకొచ్చి వెనకాల ఏ విధంగా ముడివేశారో చూడండి ఫ్రెండ్స్. ఎంత అద్భుతం కదా అసలు. ఆ లైన్ను కొంచెం కూడా బెండ్ కాకుండా అసలు మిషనరీ కానీ ఏది లేకుండా అసలు ఈ ప్రాణమట్టాన్ని కానీ తర్వాత ఇదే విధంగా ఈ శివుని యొక్క లింగాన్ని కానీ అసలు ఏ విధంగా అసలు చెక్కారనేది నిజంగా హ్యాండ్సప్ అండి. చాలా గొప్ప శిల్పకళ అండి ఆ రోజుల్లో. అంటే ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత అని చెప్పాను కదా, ఇదే అండి బ్రహ్మసూత్రం ఉండడం. ఈ బ్రహ్మసూత్రం శివలింగాలు మనం చాలా రేర్ కండిషన్లో చూస్తాము. ఈ బ్రహ్మసూత్రం యొక్క శివాలయాన్ని మనం దర్శించుకున్నట్టయితే చాలా గొప్ప అని కూడా చెప్తారు. అదేవిధంగా ఈ శివాలయం ఏంటంటే మనకు శివరాత్రికి కానీ కార్తీక మాసంలో కానీ ఇక్కడ భక్తులు మాత్రం అధిక సంఖ్యలో వస్తారు. అదేవిధంగా ఇక్కడ చాలా హెవీగా కూడా భక్తులు ఆ టైంలో చాలా ఎక్కువగా ఉంటారు. మీరు నార్మల్ టైంలో వెళ్తే ఇక్కడ భక్తులు ఎవరు కూడా ఉండరు. మార్నింగ్ టైంలో ఈ ఏదైతే త్రిలింగేశ్వర స్వామి దేవాలయం ఉందో అక్కడ అయ్యగారు ఉంటారు. అయ్యగారు ద్వారా మీరు అభిషేకం కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ ఈ టెంపుల్ చూసినట్టయితే మనకు ఇక్కడ ఎన్నో ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించినట్టయితే కొన్ని ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క విశిష్టత ఉంటుందండి. ఈ టెంపుల్కి అసలు విశిష్టత చాలా హెవీ అండి. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివాలయం ఉంది కదా, అదే గొప్ప చరిత్ర, గొప్ప విశిష్టత అని మనం చెప్పుకోవచ్చు. చూడండి ఒకసారి ఈ మనం ఇటు అవుట్ సైడ్ వెళ్ళినట్టయితే అవుట్ సైడ్ నుంచి కూడా మనం ఈ ఏదైతే మనకు ఈ పిల్లర్స్ ఉన్నాయో ఈ పిల్లర్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తాయండి. ఇది ఏదైతే ఉందో ఇప్పుడు మీరు చూస్తుంది ఇదంతా కూడా మండపం అండి. ఆ మండపంలో ఆ ఫ్లవర్ని చూశారు కదా, ఎంత బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు మనం ఇది ఎలా అంటే మనకి అటొక రోడ్డు ఇటొక రోడ్, ఈ రోడ్డుకు మధ్యలో ఇటు సైడ్ ఓ టెంపుల్ అటు సైడ్ ఓ టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ మనం క్లియర్గా ఒకసారి గమనించండి, ఆ రాళ్ళన్నీ కూడా ఎంత కొసక చాగి ఉన్నాయో, అవి ఎప్పుడు పడిపోతాయో అని అందులో తిరుగుతున్నంత వరకు నాకు చాలా భయం వేసింది. బట్ అంతా శివాజ్ఞ లేనిదే చీమైన గుట్టదంటారు కదా, ఓం నమ శివాయ అన్న నామంతో నేను లోపలికి వెళ్ళి ఆ శివాలయాన్ని కూడా అంతా మీకు చూపించాలన్న ఉద్దేశంతో మీకు ఈ వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి పురాతనమైన టెంపుల్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేది ఏదైతే ఈ like, share, subscribe and comment ఉంటుందో, అంటే మీకు ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ కానీ, పురాతనమైన ప్లేసులు కానీ, అదేవిధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ వ్లాగ్స్ కానీ అన్నీ కూడా నేను మీకు చూపించడానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే మన ఛానల్లో 90% ఓల్డ్ టెంపుల్స్ గురించే ఉంటుందండి. ఎందుకంటే ఓల్డ్ టెంపుల్స్ అనేవి కనుమరుగైపోతున్నాయి, అంటే శిథిలావస్థకి వెళ్తున్నాయి. మనం బ్రతుకున్నంత కాలంలో ఒక్కసారైనా కానీ ఇలాంటి టెంపుల్ని ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఏంటంటే ఆ స్వామీజీల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది కాదండి, మీరు ఒక్కసారి శివాలయాలు కానీ లేకపోతే ఏదైతే స్వయంభూ దేవాలయాలు ఉన్నాయో ఒక్కసారి దర్శించుకోండి. ఆ తర్వాత మీకు కలిగేటువంటి లాభాలను మీరు అప్పుడు గమనించండి. ఈ స్వామీజీల దగ్గరికి తిరిగితే మీకు ఏం రాదండి. ఒక్కసారి ఈ టెంపుల్లను దర్శించుకోండి, అవసరమైతే శివాలయానికి అభిషేకం చేసుకోండి. దానివల్ల మీకు ఎన్నో లాభాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ శివాలయాలన్నీ కూడా పాతయి, ఈ టెంపుల్స్ అన్నీ కూడా పాతయి. సో అక్కడ ఖచ్చితంగా పవర్ అనేది అదే విధంగా ఉంటుంది. మీకు కావాలంటే మీరు అంటే కొన్ని టెంపుల్లో మీరు నైట్ టైం స్టే చేసినట్టయితే అక్కడ ఉండే పవర్ మీకు 100%, 100గా 200% కూడా మీకు తెలుస్తుంది. ఇది చూడండి, ఒకసారి గమనించండి, ఎంత గొప్ప శిల్పకళ అండి. ఈరోజు పట్టించుకోకపోవడం వల్ల అదంతా కూడా నేలమట్టమైంది. కానీ పట్టించుకుంటే ఖచ్చితంగా మనకు ఈ రోజు కూడా అది ఎంత గొప్ప శిల్పకళ అండి. మన శిల్పకళను చూడడానికి ఫారెన్ నుంచి కూడా వస్తారండి, వివిధ దేశాల నుంచి వస్తారు. మనం ఇక్కడుండి మనం చూడకపోతే చాలా దురదృష్టం అండి. అదేవిధంగా మీరు గమనించినట్టయితే ఆ విగ్రహంలో కనిపిస్తున్న దేవుడు ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్, మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.